Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మనం SA one మార్క్స్ని ఎలా ఎంటర్ చేయాలో చూద్దాము. ముందుగా మనం ఇక్కడ నేను చూపించినట్లుగా మన క్వశ్చన్ పేపర్లో అంటే మన యొక్క SA-1 పేపర్ని మనం కరెక్షన్ చేసి ఈ విధంగా మనకి చూడండి ఇక్కడ ఇక్కడ మనకి స్టాండర్డ్స్ ఉంటాయి. మనకి వినడము, మాట్లాడము Roman number one, Roman number two చదవడము, వ్యక్తపరచడము, Roman number three పదజాలము, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస, భాషాంశాలు మొత్తం అని ఉన్నాయి మనకి. మనకి ఇక్కడ ఈ ఒక్కొక్క సామర్థ్యానికి అనుగుణంగా మనకి మార్కులు కేటాయించడం జరిగింది. దానికి దగ్గర మనకి అంటే మనకి ఎన్ని అయితే మార్కులు ఉంటాయో అన్ని మార్కులు మనం మార్క్స్ కూడా ఈ విధంగా డివైడ్ చేసుకొని మనము ముందుగానే ఈ విధంగా వేసుకుంటే మనకి ఆన్లైన్లో ఎంటర్ చేయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మరి మనం ఏం చేస్తామంటే ముందు ఈ విధంగా అందరి పిల్లలు చేసుకున్న తర్వాత మనం ఇదే విధంగానే మనం మన SA-1 గ్రేడింగ్ రిజిస్టర్లో కూడా మనం అంతా నమోదు చేసుకొని సిద్ధంగా పెట్టుకొని అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఇంతకుముందు చెప్పినట్లుగానే మనకి స్టూడెంట్ సో మనం ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూని ఎలా ఎంటర్ చేశామో అదేవిధంగా ఎస్ఏ వన్ను కూడా మనం గూగుల్లోకి వెళ్ళి మనం చైల్డ్ ఇన్ఫో డాట్లో మనం కొట్టినట్లయితే చూడండి, child info dot C S C dot A P G O V dot ఇన్లో మనం కొట్టినట్లయితే ఎంటర్ చేసినట్లయితే మనకి ఫస్ట్ ఆప్షన్ ఈ విధంగా చూడండి, ఈఎంఎస్ అనే ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయాలి. ఇది చేసినట్టు మనకి ఇక్కడ చూడండి డిపార్ట్మెంట్ లాగిన్ ఉంది కదా, డిపార్ట్మెంట్ లాగిన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. మనకి ఆల్రెడీ మన డైస్ కోడ్ మీద మనకు ఉంటుంది కాబట్టి మన డైస్ కోడ్ మన పాస్వర్డ్ కొట్టిన తర్వాత మనం ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ నేను క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను, N A Z K five Y. కొంచెం మనకి స్మాల్ లెటర్స్ టైప్ చేసినా కూడా మనకి అక్కడ క్యాప్ లెటర్స్ పడతాయని పడతాయి. అయిపోయిన తర్వాత మనం సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు మన సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనం తర్వాత ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ కార్నర్లో మనకి ఇక్కడ ఒక బాక్స్లో ఒక సర్కిల్లో మనకి కన్నులాగా ఉంటుంది, ఒక ఐ లాగా ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ సీసీ మార్క్స్ మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ SA-1 సర్వీస్ ఉంది. ఈ SA-1 సర్వీస్ మీద మనం క్లిక్ చేయాలి. దీంట్లో మనకి SA-1 marks entry అనే ఆప్షన్ మనం ఎంచుకోవాలి. సో మనం దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ ఉంది మనకి. ఇక్కడ చూడండి, స్టడీయింగ్ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేస్తున్నాను. సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఏ సెక్షన్ అయితే ఆ సెక్షన్ మనం ఏమీ లేకపోతే మనకి ఏ అని సెలెక్ట్ చేసుకోవాలి. సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను తెలుగు సెలెక్ట్ చేస్తున్నాను. తెలుగు చేసి గెట్ డీటెయిల్స్ అని కొడుతున్నాను. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా సో ఈ విధంగా మనం క్లిక్ చేస్తే దాన్ని సబ్మిట్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. మనకి చూడండి చూడండి ఇక్కడ. సో మనకి నేమ్స్ అన్నీ వస్తాయి. మనకి ఈ విధంగా చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం రైట్ కార్నర్ కార్ రైట్ కార్నర్లో త్రీ డాట్స్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ కింది నుంచి మూడోది డెస్క్ టాప్ సైట్ అనే ఆప్షన్ వస్తుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే దాన్ని ఆ చెక్ బాక్స్ మనం క్లిక్ చేసినట్టయితే మనకి సైట్ అనేది ఒక డెస్క్ టాప్ లాగా మనకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒక ఒకరిది సెలెక్ట్ చేస్తాను. మనం లైన్గా ఒక్కొక్కరిని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఈ పేరు సరిత అనే పేరు నేను సెలెక్ట్ చేసుకోవాలనుకోండి, ఇప్పుడు మార్క్స్ ఎంటర్ చేయాలనుకోండి, అక్కడ మనకి సెవెన్ దగ్గర మనకు ఒక చిన్న బాక్స్ ఉంటుంది. దాని మీద టిక్ మీద టిక్ని మనం చేయాల్సి ఉంటుంది. టిక్ చేసి చూడండి, కానీ గతంలో ఎగ్జామ్లో మనకి ఆటోమేటిక్గా డిఫాల్ట్గా select student attendance select present అని వచ్చేది. కానీ ఈసారి ఆ ఆప్షన్ లేదు, మనమే సెలెక్ట్ చేసుకోవాల్సింది ప్రజెంట్ ఆప్షన్ అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సెలెక్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ నేను ప్రజెంట్ క్లిక్ చేసిన తర్వాత మనం మళ్ళీ మార్క్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఈ పాప మార్క్ వచ్చేసి అంటే ఇక్కడ చూడండి ఏఎస్ వన్ అంటే అకాడమిక్ స్టాండర్డ్స్. ఇంతకుముందు మనకి ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూలో tool one, tool two, tool three, tool four ఉండేవి. మనకి ఇప్పుడు ఈసారి వచ్చి ఏఎస్ వన్ అంటే academic standards one, academic standards two వచ్చి మనకి చూడండి మొత్తం సెవెన్ ఉన్నాయి. అయితే ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక రకంగా ఉంటాయి. మనకి తెలుగులో సెవెన్ ఉన్నాయి, మనకి ఇంగ్లీష్లో అట్లా ఒక్కొక్క దాంట్లో ఒక రకంగా ఉంటాయి. మనకి ఎన్ని అయితే స్టాండర్డ్స్ ఉంటాయో అన్ని మార్క్స్ మనం ఎంట్రీ చేస్తాము. మనకి ఇక్కడ అన్నీ కనిపిస్తాయి. చూడండి ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయికి ఏ చూడండి అకాడమిక్ స్టాండర్డ్స్ వన్లో సంబంధించి ఎయిట్ గా సో ఎయిట్ మార్క్స్కి గాను ఈ అమ్మాయికి సిక్స్ అనేవి వచ్చినాయి. కాబట్టి మనకి ఇక్కడ ఇంతకుముందు ఎంట్రీ చేసినా కాబట్టి మనకి ఇక్కడ మనకి ఈడే కనిపిస్తున్నాయి. లేకపోతే మనం నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటుంది. మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఈడే సిక్స్ నెంబర్ని క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్ టూ ప్రకారం ఈ అమ్మాయికి పదికి గాను తొమ్మిది వచ్చినాయి, నేను నైన్ వేస్తున్నాను. నెక్స్ట్ అకాడమిక్ స్టాండర్డ్ త్రీ ప్రకారము ఈ అమ్మాయికి టెన్కి గాను మళ్ళీ ఎయిట్ వచ్చినాయి, ఎయిట్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ వేసేస్తున్నాను. నెక్స్ట్ ఫైవ్ గాను టూ వచ్చినాయి, టూ వేసి నెక్స్ట్ ఫైవ్ గాను త్రీ వచ్చినాయి, త్రీ వేస్తున్నాను. టెన్కి గాను ఫైవ్ వచ్చినాయి. అలాగే లాస్ట్లో మనకి టూ అని మనకంటే ఏది సిక్స్లో మనకి మౌఖికం సంబంధించి ఇచ్చినాడు టూ మార్క్స్ గాను వన్ వచ్చినాయి. సో ఈ విధంగా చేస్తే మనకి ఆటోమేటిక్గా ఈ అమ్మాయికి వచ్చినట్టు మార్క్స్ అన్నీ ఆటోమేటిక్గా టోటల్గా అదే వేసేస్తుంది.
ఈ విధంగా వేసిన తర్వాత మనము ఒక్కొక్కరివి మార్క్స్ ఎంట్రీ చేసి, ఒకవేళ మనకి ఏమైనా నెట్వర్క్ ఇష్యూ ఉంటే మళ్ళీ మనకి ఒక్కోసారి నెట్వర్క్ ఇబ్బంది వచ్చి ఒక్కోసారి మనకి స్ట్రక్ అయిపోతుంది. అలాంటి ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కటి ఫీడ్ చేసి మనము సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయొచ్చు. లేదు ఆ నెట్వర్క్ ఇష్యూ అలాంటి సమస్యలు లేవు అనుకుంటే మనం ఏం చేస్తామంటే ఒక్కొక్క దాన్ని అన్నింటినీ మనం ఒక్కొక్కటి సెలెక్ట్ చేయడం, ఈ ఇక్కడ ఉన్న బాక్స్ మీద క్లిక్ చేయడము, సెలెక్ట్ చేయడము, మార్క్స్ పోస్ట్ చేయడము అన్నీ ఒకటేసారి వేసి మనం ఏం చేస్తామంటే చివరిగా సబ్మిట్ అనే ఆప్షన్ని మనము క్లిక్ చేస్తాము. Are you sure you want to submit అని అడుగుతుంది. ఓకే అని కొడితే మనకి ఈ విధంగా ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఈ విధంగా మనకి మార్క్స్ని ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో మనకి ఆ సబ్ ఆ క్లాస్లో ఇంకేమైనా సబ్ మనకి ఏమైనా ఇంకేమైనా స్టూడెంట్స్ మిస్ అయింటే మనం same studying class section select చేసుకొని సబ్జెక్ట్ మరి తెలుగు సబ్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఇంకా మనం ఎవరైతే పోస్ట్ చేసి లేకుంటామో మార్క్స్ ఎంట్రీ చేసి లేకుంటామో అవి మాత్రమే కనిపిస్తాయి. మనం ఎంట్రీ చేసినవి ఆ పేర్లు కనపడవు. సో మనం ప్రతి సబ్జెక్టు ఆ విధంగా చెక్ చేసుకుంటే మనం ఏమైనా మిస్ అయినా లేదా మనకు తెలుసుకోవచ్చు అన్నమాట. సో నెక్స్ట్ మనం ఫోర్త్ థర్డ్ క్లాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో క్లాస్ సెలెక్ట్ చేసుకోవడము. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ క్లాస్ అనుకోండి, సెలెక్ట్ చేసుకోవడము, మళ్ళీ సెక్షన్ మామూలుగా ఏ సెలెక్ట్ చేసుకోవడము, తర్వాత సబ్జెక్టు మరి తెలుగు ఒకసారి, నెక్స్ట్ ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్, ఈ విధంగా మనం ప్రతి సబ్జెక్ట్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మన అన్నిటికీ మార్క్స్ ఎంట్రీ చేసి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదండి SA-one సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ చేయడము. సో thank you అండి, ధన్యవాదాలు.